ఏం చేస్తున్నారు బాబాయ్ కొడుకులు?
ఫ్రెండ్స్, బయట అయితే చక్కగా చల్లగా వర్షం పడుతుంది. వాళ్ళేమో టిఫిన్ తెప్పిస్తా అన్నారు, కానీ మాకు అన్నం ఉంది, దాంట్లో గోంగూర పచ్చడి కలిపి చక్కగా పచ్చడి,
అరే ఏంట్రా?
కాదు, వేడి వేడిగా టిఫిన్లు తెప్పిస్తుంటే పచ్చళ్ళు వేసుకుని తింటున్నారు అన్నం.
అసలు గోంగూర పచ్చడి ఇలా కలిపి నా సామి రంగా
ఆ,
ఆంధ్ర మాత
ఇలా పెట్టి ఉల్లిగడ్డ
ఆవకాయ గోంగూరనా?
రాజేష్ కూడాను.
బాబా బాబా ఎన్ని కోట్లు ఇచ్చినా దొరకనంత ఆనందం.
కాదు, దాంట్లో ఉప్పు చేప నుంచుకుంటే అబ్బా భలే ఉండిద్ది ఇంకా.
గోంగూర పచ్చడి,
కోట్లు వద్దులే కానీ ఒక 10,000 ఇస్తే షాపింగ్కి వెళ్ళొస్తాం.
అది.
గోంగూర పచ్చడి, ఉల్లిగడ్డ. బయట వర్షం పడుతుంది చల్లగా, నోటికేమో మంచి కారంగా.
ఆ.
బాబా బాబా ఫ్రెండ్స్,
అరే ఒక ఉప్పు చేప వేపించరా చక్కగా గోంగూర పచ్చళ్ళకి.
మీ ఇంట్లో కూడా ఇలా ట్రై చేయండి. అందులో ఇది చూడండి, ఇది ఆవకాయ సన్న ముక్కల్లా కోసి అప్పటికప్పుడు పట్టిన ఆవకాయ పచ్చడి. అలాగే గోంగూర, మా అమ్ములకి చేతి వాటం చాలా ఎక్కువ, అందుకని ఆయిల్ చూడండి అందులో స్నానం చేసేటట్టుగా పోసింది. అలాగే ఇది నిలవ మామిడికాయ పచ్చడి, ఇదిగో చూసారా, ఇది పరిస్థితి. ఇవన్నీ అయిన తర్వాత మరి నెక్స్ట్ ఉంటుంది ఏంటిది,
కడుపు చల్లగా పెరుగు.
ఇవన్నిటి కాస్త వేడి చేసింది అనిపించింది అనుకోండి, కడుపు చల్లగుండాకి విజయమ్మ.
అరే ఇప్పుడు ఏదో కొత్తగా ఇల్లు కడుతున్నారు చూస్తున్నాం.
విజయమ్మ అంటే మా అమ్మ కాదండి, విజయ పెరుగు అమ్మగా. ఇందులో ఒక్క నిమ్మకాయ చక్కగా అంట పిండుకొని వేడి తగ్గటానికి. ఫ్రెండ్స్, ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా ముగిసిపోయింది.
5,000.
నమస్కార్.
ఇక్కడ మేమేమో ఆకలితో టిఫిన్ల కోసం ఎదురు చూస్తుంటే మీరేమో చక్కగా చల్లగా ఇంట్లో చేరి వంటగదిలో చక్కగా తినేస్తున్నారు.
వచ్చాడు నా దగ్గరికి, బాబాయ్ బాబాయ్ ఆకలేస్తుంది అన్నాడు.
ఉమ్,
మరి రా ఇంకేంటి రా, 3 రకాల పచ్చళ్ళు కుమ్మేద్దాం అన్న.
ఉమ్, ఉమ్.
కిచెన్లోకి వచ్చాం. మళ్ళీ అక్కడ అటు ఇటు వస్తే లేట్ అయితే కిచెన్లోనే కూర్చుని తినేస్తున్నాం.
సరే, 10,000 ఎప్పుడు ఇస్తావు మరి?
ఎదురు ఎదురు బదురు నువ్వా నేనా నువ్వా నేనా అని తింటున్నాం.
10,000 ఎప్పుడు ఇస్తావు మరి?
మరి నా గోంగూర చల్లారిపోతుంది, నువ్వు ఇక చాలు ఇక. ఓకే, నమస్కార్.
10,000 ఇస్తే వెళ్ళి షాపింగ్ చేసుకుని వస్తాం.
ఫీర్ బిల్లింగే నమస్కార్.
అబ్బా.
అసలు కుదరట్లేదమ్మ వెళ్ళాలంటే బీసెంట్ రోడ్డు. నువ్వంటే వన్ టౌన్ కాదు, నువ్వంటే ఆ వన్ టౌన్
చిన్నోడు తినకుండా తెపుతున్నాడుగా.
గ్యాస్ GAS gas.
పద్దాక వెళ్తావు తీసేసుకోవచ్చు అక్కడే.
ఏ టిఫిన్ రాక నకనకలాడతా ఎదురు చూపులతో ఎదురు చూస్తున్నారు.
నీవేమో కడుపు నిండిపోయింది చక్క నువ్వు.
అబ్బా
ఏం చింతలు డ్రెస్ కుట్టేస్తున్నావు ఇప్పుడు?
లైనింగ్ కావాలి.
వచ్చాడు వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, 2 డేస్ నుంచి వర్షం అస్సలు ఆగట్లేదు. మీకు వీడియోలో అయితే అంతగా ఏం కనిపించట్లేదు, కానీ చూడండి ఫుల్గా వర్షం పడతానే ఉంది. తెల్లారుజాము 3 ఇంటికాడ నుంచి అయితే ఫుల్ వర్షం. అంటే 2 డేస్ నుంచి పడుతుంది, కానీ కడుపులో నొప్పి వానలాగా, నానుడు వానలా పడుతుంది, తుప్పర్లాగా. ఇంకా తెల్లారుజాము నుంచి అయితే ఫుల్గా పడింది. ఇప్పుడు కూడా తుప్పరు పడతానే ఉంది, అస్సలు ఆగట్లేదు వర్షం అయితే. ఇప్పుడే మనకి టిఫిన్లు అయితే వచ్చినాయి మంచిగా.
మూడుకా మర్చిపోయాను, 4.5 మీటర్లు
ఇప్పుడు టిఫిన్లు చేసేసి మా మరిది గారి ఇంటికి వెళ్ళాలి, భోజనానికి పిలిచారు. టిఫిన్లు వచ్చేసినాయా?
నాకే
అరే సునీ తప్పుకోరా. ఇడ్లీ.
ఏం కావాలంటే
ఏంటిది?
ఆకలేస్తుంది. నెక్స్ట్ ఎవరికి పూరి?
పూరి. పూరి.
నాకు కూడా పూరి. నాకు పూరినే.
నాకు అలా
నాకు పూరి. ఇదిగో ఇడ్లీ అడిగారు ఎవరో, ఒక్కొక్క ఇడ్లీ వేసుకోండి.
ఇదిగో పక్క
మామయ్యకి
అలా కాదు, ఇది ఒకటి
రెండు ప్లేట్లు తెమ్మన్నారు.
ఒక్క ఇడ్లీ.
రెండు పునుగు వేసుకోండి, అలా వేసుకోండి.
గారి ఎక్కువైపోయింది.
ఇదిగో రెండు పునుగు. ఇందులో పూరి తీసుకుని నువ్వు రెండు పునుగు ఆమె అలాగా.
గారి.
ఏమేం తెచ్చారు
అరే మంచిది బామ్మ.
చెరుకోటి తినండి, చెరుకు రెండు పునుగు తినండి.
ప్రసాదు?
ఇందాకే చెప్తే అందరికీ పూరియే తెచ్చేవాడు.
పూరీలు
ఇదేంటి పునుగుందా?
వచ్చాక అందరు పూరి అన్నాడు.
ప్రసాదు
అది కాదు, అక్కడే ఉంది.
ఎవ్వరు మన మాట వినిపించుకోవట్లేదు, అందరూ ఆకలితో ఉన్నారు. టైం అయితే 11:30 అయింది. చర్చి నుంచి వచ్చేసరికి 10:30.
ఇదిగో
టిఫిన్ తేవటానికి గంట పట్టింది. మన మూడ్లో లేనే లేరు అసలు.
ఒక ప్లేట్ పునుగు.
సునీ, సునీ ఏం తెచ్చారు?
పునుగు అంటే
గారెలే.
ఇదిగో పునుగు,
ఇగో పునుగు.
అరే ఏం తెచ్చారా?
పునుగు అంటే పునుగు.
ఇదిగో పునుగు ఉన్నాయి, గారె ఉన్నాయి.
ఏమైంది మామయ్య?
మధ్యతరగతి కుటుంబాల్లోని విజయవాడ లాంటి మహా ఇలాంటి చిన్న చిన్న నగరాల్లోని ఇలా మేము టిఫిన్లు తెచ్చుకొని తింటామండి.
అది
కానీ దీనంత తృప్తి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇలాగా ఒకరికొకరు పొట్లాలు ఎప్ప తీసుకొని పోటీ పడతా తింటున్నారు చూసారా, ఈ ఆనందం ఎక్కడ దొరకదు.
ప్రతిరోజు ఉండదండి మళ్ళీ ఇదే ఆనందం. ఎవరైనా వస్తేనే ఇలా మొత్తం ఫ్యామిలీస్ అంతా ఒక చోట కూడుకొని ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. విడి రోజుల్లో అయితే కనుక ఎవరి పనుల్లో వాళ్ళే బిజీ అయిపోతారు. ఒకరికొకరు కనిపించరు, ఒకరితో ఒకరు మాట్లాడుకుంటే టైము ఉండదు, తీరిక ఉండదు.
ఇది మా ఫ్యామిలీకి ఇచ్చిన దేవుడి కృప అండి, మాదేమీ లేదు, ఓన్లీ దేవుడి కృప.
అరే నా పూరి ఎవరు ఎత్తుకెళ్ళిపోయారా?
వస్తుందమ్మా.
అది ఒకటేగా.
అంటే పూరి
అదే ఇందాకే చెప్తే అందరికి పూరియే తెచ్చేవాడు.
పునుగా గారా?
నా పూరి ఎవరు
ఏముంది
పునుగా గారా?
తీసుకున్నారో చెప్పండి మరి నాకు.
ఇదిగో ఇదిగో
గారి
అయ్యా నీ పూరి దొంగతనం
అంటే పురుగు, ఏం పురుగు ఇది?
ఉల్లిపాయ పునుగు.
చేస్తారమ్మా.
చిన్నాడా నా పూరి
ఆనియన్
అలాగే ఉందా?
మొత్తం నాకేనా?
ఒక పూరి అలా ఒకటి వేసి రెండు పునుగులు
ఇడ్లీ కూడా ఉంది.
ఇడ్లీ
గారు.
నాకు ఒకటి వెయ్యి పూరి.
పునుగులైనా ఎవరికన్నా?
నాకు తినేయండి.
మరి నాకు కూర ఇవా?
పునుగు తిను, ఈ లోపల పూరి కూర వేస్తా. ముందు పూరి తింటా, పునుగు తింటా.
అందరికంట బెస్ట్ ఫుడ్ ఏది అంటే లోపల ఒక ఆయన తింటున్నాడు, చక్క పెరుగన్నం మామిడికాయ పచ్చడి తింటున్నాడు.
ఉల్లిగడ్డ, పెరుగన్నం, ఉల్లిగడ్డ. Okay, bye. Hi friends, ఇప్పుడైతే మా తమ్ముడు, మా చిన్ని తమ్ముడు రాజేష్ అండ్ సంధ్య, ముద్దుల మరదలు, ముద్దుల ఆయన.
ఇద్దరు మరదలు.
ఏంటంటే విషయం, వాళ్ళ ఇంట్లో భోజనానికి కేకేశారు, వెళ్తున్నాము. అక్కడ ఐటమ్స్ ఏంటో ఒక్కొక్కటి ఇంచి పిన్ టు పిన్ తింటా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఆడలతో కలిసి వెళ్తున్నాం, మధ్యలో ఏదైనా కనపడితే ఆపు కారు అంటారు, తప్పదు.
దారిలో
ఇక
షాపింగ్లు, మధ్యలో దారిలో షాపింగ్లు.
దారిలో షాపింగులు, మళ్ళీ ఐస్ వర్షం పడుతుంది వేడివేడిగా అని అంటారు. ఏంటి అలాగే ఇప్పుడు రన్నింగ్ కూడా చూపించేస్తా. ఫ్రెండ్స్, వర్షం అయితే పొద్దు నుంచి ఆగకుండా పడతానే ఉంది. అయినా సరే మరి భోజనం చేసినప్పుడు వెళ్ళాలి, వెళ్తున్నాం. ఎవరిని? ఎవరు?
చేప కుమారి అని రుద్రజారు.
ఎవరికి?
చేప చేస్తాం.
ఇక్కడ వంద కుమార్
అరే నువ్వు వెనకాల సీట్లోకి వెళ్ళిపో.
ఫ్రెండ్స్ కారు అయితే ఎక్కేసాం. రియమ్మ గాడు కారు ఎక్కితే ఎంత ఆనందంగా ఉన్నాడు.
ఏరి ఎవరెవరు ఉన్నారు ఇప్పుడు?
తాళాలు వేస్తున్నారు అన్నయ్య.
ముగ్గురున్నారా?
ఎవరున్నా సరే ఇరికిచ్చేస్తాగా. రియమ్మ గాడు కారు ఎక్కగానే ఫ్రీ అయిపోయాడు. అమ్మయ్య వెళ్ళిపోతున్నామని. కాదురా వేరే వాడి ఇంటికి వెళ్తున్నాం, నీ మెనూ చెప్పేసాం అక్కడ, నువ్వేం టెన్షన్ పడద్దు.
కాదు మేము
చేసింది బాబు, అయినా సరే గట్ట మూల కూర్చున్నాను ఫ్రెండ్స్. ఇక
అటు సన్నగా ఉన్నారు, ఇటు సన్నగా ఉన్నారు, నేనే చాలా లావుగా ఉన్నాను. అంతా నా మీదకి నెట్టేశారు, నేనేం చేయను.
ఫ్రెండ్స్ లావుగుంటం వల్ల ఇక ఇలా తిప్పలు పడాలి చూడండి.
ఆయన చాలా సన్నగా ఉన్నారు.
అమ్మ ఇగో చూడండి ఫ్రెండ్స్, అమ్మయ్యా.
ఇంత ప్లేస్ ఇచ్చారు, వాళ్ళు చెప్పుకుంటున్నారు, నేను చెప్పుకోవట్లేదు.
మందు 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 కొట్టి డ్యాన్స్.
అది మొదలుపెట్టాడు ఇంకా వానలో.
చేపలు,
ఫ్రెండ్స్, సండే వస్తే వాన రాని వరద రాని ఆ రోజు కౌసు తినాల్సిందే నీసు. దానికోసం పాపం వాన పడినా సరే చూడండి, రొయ్యలు పీతలు చేపలు అన్నిటి కోసం జనం ఎంత హడావిడిగా ఉన్నారు.
ఫారం కోళ్ళు, నాటుకోళ్ళు, తలకాయలు, కాళ్ళు.
ఇదేముంది, ఇది చుట్టుగుంట. చుట్టుగుంట దగ్గర మెయిన్ పాయింట్ అన్నమాట.
చుట్టుగుంట దగ్గర
చేపలు ఇక్కడ పెట్టి అమ్ముతా ఉంటారు, ఇక్కడే కటింగ్ కూడా అయిపోతా ఉంటాయి. దొరకని చేప అంటూ ఉండదు, రకరకాల చేపలు రొయ్యలు అన్నీ దొరుకుతాయి.
అడగరా. నువ్వు కొత్త ఇల్లు మారావుగా.
అలా ఉండబట్టే వంట వెళ్తే ఏక
Madhura Nagar chicken land.
వంట ఏమైనా తీసుకొని వెళ్ళేవాళ్ళంగా.
Okay.
ఏక
ఆహా సరే సరే ఓకే.
ఎక్కడికైనా వెళ్తే వంట ఏం తీసుకొని వెళ్ళేవాళ్ళంగా. ఆంధ్రాలు కూడా వాడుకోవచ్చు అంట. ఎంత 100 గ్రాములు 100.
100 గ్రాములు 100.
అబ్బా అంత వద్దులే, వద్దులే, వద్దా అంత రేట్ 20 రూపాయలు 30 రూపాయలు కడతాను.
ఎందుకక్క
రెండు డబ్బాలు తీసుకుంటాం అమ్మా, 60 రూపాయలు చెప్తున్నాం, 120 ఇస్తాం.
డబ్బా ఏది?
డబ్బా లేదు, వెయిట్ అంట. 100 గ్రాములు తీసుకోనా?
ఫ్రెండ్స్, మరి మన తమ్ముడింటికి భోజనానికి వెళ్తున్నాం. మరి
ఉట్టి చేతులతో వెళ్ళకూడదు కదా, ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి.
అందుకని మా బేబీ నోరు తీపి చేద్దామని స్వీట్ తీస్తున్నాం అనుకుంటుంది. ఇక్కడ మధురానగర్లో Mayuri sweets and hots Srinivasarao గారిది బాగుంటుంది ఇది.
ఏది తీసుకోను అన్నయ్య?
ఈ లడ్డు ఇచ్చారు. మైసూర్ పాకం పక్కన ఒక అరకిలో ఈరోజు చేసిందా?
ఒక రకంగా ఉందా? అది హాట్ కూడా అందులో పెట్టేసి పెట్టండి.
ఎంత సరిపోయిందా? ఈ గొట్టాల ప్యాకెట్ ఎంత అండి?
ఫ్రెండ్స్, ఇది విన్నారా? స్వీట్ షాప్ లోకి వెళ్ళి తీస్తే ఇలా వీడియో తీసి ఇలా యూట్యూబ్ పెడుతున్నాం అంటే టేస్ట్ చూపించాడు.
కాదు, ఇప్పుడు ఎవరు ఎక్కక ముందే
చెప్పకపోయావా ప్రమోషన్స్ ఏమి లేవు.
పెట్టాడు ఇదే ఇప్పుడు ఎవరు పక్కన ఎక్కక ముందే బిల్డింగ్ అన్న.
చూసారా మా మరదల్ని ఎట్టా ఆట పట్టిస్తున్నాము?
ఏది ఎక్కడ?
లాస్ట్ కి డెడ్ ఎండ్ కి వెళ్ళిపోవాలి.
Please fasten driver seat belt.
Seat belt పెట్టుకో. మరదల ఇంటికి వచ్చేసాం ఇక. బ్లాక్ డ్రెస్ అమ్మాయి తిరిగిందా? అట్ట కదా అమ్మాయి, మేము చూడండి బ్లాక్ డ్రెస్ నాకు చిరాకు.
బ్లాక్ డ్రెస్ అయితే చూడంట.
ఏదో పట్టుకొని వస్తుంది.
ఏదో పట్టుకొని వస్తుంది ఎక్కడ?
పైన.
నాకు కనపడలే.
అదే
చూడు ఎక్కడ మరి?
ఇదిగో వచ్చాడు, దిగాడు. ఒకసారి కనపడరా?
అడిగితే కానీ పంపిస్తావా తమ్ముడిని? మెట్లు ఎక్కి దిగలేవా? అరే నీ ఇంట్లోనే ఉన్నావా? రావచ్చు కదా.
ఇక్కడ పెట్టి
ఓ పని చేస్తే చూడు చూడు చూడు.
ఫేక్ బాక్స్ అంట. దయచేసి
అది ఇది ఎరుషులే ఎరుషులే.
బై.
మరదలు గారు అప్పుడే పీత వాసన వస్తుంది.
కూర్చోండి.
అన్నీ కలిపి ఒక రకమైన వాసన వస్తుందా?
అరే ఆడేట్రా జాక్సన్ గాడు.
పెద్దోడైపోయాడు ఆడికి.
అరే జాక్సన్ గాడు ఏడి?
రేపు నెక్స్ట్ ఇక దివాన్ ఘాట్ కానీ చిన్న సోఫా కానీ అదైతే నలుగురు
సాప అయిపోయారు సాప.
నలుగురు ఐదు వెళ్ళిపోవచ్చు.
దివాన్ కాటే బెస్ట్.
అన్నయ్య, వదిన పక్క వెళ్ళిపో. ఇలా ఇలా చూసుకోవచ్చు. ఆహా. వదిన పక్క వెళ్ళిపో అన్నయ్య.
ఇది నా దగ్గరికి వచ్చా.
బాబు ఇంకో కుర్చీ అయ్యి బాబు ఇక్కడ. బాబు స్టూల్ వేసుకుని వచ్చాయి. తమ్ముడు రామ్మా, కాసేపు ఇటు రామ్మా. తమ్ముడు
కాసేపైనా.
ఎవడాడు అంటున్నాడు?
గుళ్ళని చూడటమేరా నేను వాళ్ళలోని. అలా బోటీ ఏంది అంతసేపు చేశారు?
ఇది కట్టేసేయండి.
ఆ? అంతసేపు వీడియో తీయకూడదురా బోటి.
ఫ్రెండ్స్, మా ముద్దుల మరదలు
అరే ఇంకొక పేద వేస్తే చాలు నాకు.
వాసనతోనే చంపేస్తుంది.
అదే
తమ్ముడేమో రకరకాలుగా ఫస్ట్ సీ ఫుడ్ పీతమ్మని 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 ఇచ్చాడయ్యా.
ఏది?
రామని రామని రానా.
చిన్నబాబు ఎదురు చూస్తున్నాడు. మరదల ఎక్స్ప్రెషన్ ఏం చేస్తుంది. బుంచెళ్దా మన్ను కూడా రా.
అన్నం పెట్టానా ముందు లేకపోతే
తమ్ముడు తమ్ముడు ఏంటి పీత పేరు?
ఈ పీత సముద్రం పీత.
బా సముద్ర పీత అంట. ఓ పట్టు పట్టేద్దాం ఫ్రెండ్స్.
బావగారు రివ్యూ.
అబ్బా. అరే ఒక చిన్న ప్లేట్ ఒకటి బాబు.
ఆయన ఆల్రెడీ మాట్లాడుతున్నా.
పీత తిన్న ముందు తర్వాత అన్నం పెట్టేనా?
నవ్వులు నవ్వులు నవ్వటమే. అదేంటి తెలుసా, పొగడి నవ్వులంటే నవ్వులు గుల్ల లాస్ట్లో బయటపడేయటమే. ఫ్రెండ్స్, తమ్ముడు పీత వడ్డిచ్చాడు. దీన్ని ఒక పట్టు పట్టేద్దాం.
తింటాను, తింటావా పీత?
చిన్న ఇబ్బంది పడతారు తినకపోతే కొన్ని మామ.
వైట్ రైస్, తలకాయి, చేప పులుసు.
బావగారు ఎలా ఉంది కూర?
పీతలు ఎప్పుడైనా ఉట్టి తింటేనే బాగుంటుంది.
మా డాడీ చికెన్ మొదట్లో.
అన్నంలో
పీతలు తినేసాను. ఇప్పుడు తలకాయ వేసింది. తలకాయ, నా తలకాయ తింటున్నాను.
ఫ్యాన్
అందరూ
తలకాయ నువ్వు తినకూడదు అన్నయ్య.
ఏమంటారా? ఫ్యాన్
భోజనాల్లో బిజీగా ఉన్నారు.
అన్నయ్య ఏమైంది?
నీ తలకాయ నువ్వు తినకూడదు, పక్కన తలకాయ
ఆడు నోరు కొట్టుకుపోద్దని పీతకాయ తింటలేదు. సునీత్ గాడు దాచుకోవాలన్నా దాచుకోలేడు.
మీరు ఏం వేసుకున్నారు ఇప్పుడు? పీతలకి ఇవ్వండి రివ్యూ నాకు లాస్ట్ క్లైమాక్స్.
కాదు, ఇక్కడ 4 రకాలు
తమ్ముడు
ఏమైంది నీకు?
ఐటమ్స్ మా తమ్ముడి దగ్గరికి వచ్చాను.
తలకాయ వేసావుగా, తింటా ఫస్ట్.
మా మరదలు చేసింది.
తమ్ముడు ఎక్కడ దాకా వచ్చావురా?
అన్నయ్య చేపల పులుసు దాకొచ్చా.
వెరీ గుడ్ అన్నయ్య.
అరే నేనైతే అన్ని రకాలు తిన్నాను రా, ఎక్సలెంట్ ఉన్నాయి.
అవుట్ ఆఫ్ అయిపోయిందా?
కానీ ఇంకా నాకు ఇంకేం లేదు, కాసేపు వెళ్ళి మంచం మీద పడుకోవాలని ఉందిరా.
అలాగే అన్నయ్య.
అందుకే మీకోసం మంచం ఖాళీ చేసి వచ్చాం.
మళ్ళీ అక్కడ ఎవరు ఉండరుగా, నేను ఒక్కడే నాకే నా చుట్టూ కూర్చొని
ఎరా ఏంటి నువ్వు కూడా ఎలాడిపోతున్నావు?
పీతలు తిన్నా, చేపలు
మాట్లాడుతూ ఉండాలి.
ఆ రూమ్లో పెట్టు.
తిన్నా, తలకాయ తిన్నా.
సరే ఇస్త్రాకు పట్టుకుని అప్పుడు వేసేస్తాం.
ఇక్కడ పరిపేపిస్తాలే నీకు.
అమ్ములేంట్రా ఆలోచిస్తుంది?
ఇక్కడ వేస్తే పరుపు బాగుంటుంది.
పీతలు ఆహ్వాదిస్తుంది, ఆస్వాదిస్తుంది.
ఓ హలో ఎవ్రీబడి మామే.
ఎందుకు ఆవిడ పరువు తీసేస్తావు అక్కదే?
వదినా నిదానంగా తిను. అన్నయ్య ఏం మాట్లాడు, మాట్లాడే స్టేజ్లో నిదానంగా తిను.
మాటలు కూడా రావట్లేదా?
కడుపు తిన్నా అన్నం పెట్టినా అన్నదాత సుఖీభవ. ఏంటి ఇన్ని టేస్ట్లు ఎంత ఎప్పుడు వండేసావు అన్నీ టకటకా?
మీరే చెప్పాలి. కరెక్ట్గా 9ంటికి స్టార్ట్ చేసి 10:30 వచ్చేసారు.
ఫ్రెండ్స్, మా ముద్దుల మరదలు, మా గుద్దుల తమ్ముడు. గుద్దుతున్నావా? అబ్బా ఏ ఓకే. నాకు చూశారుగా చేపల పులుసు, పీతలు అన్నీ. ఎవరి కాళ్ళు ఇది నాది కాదు, ఇది నాది కాదు, ఇది నాది కాదు అని అంటున్నారు. అదేంటో మీ తర్వాత చూసి అది చూసి నాదే అన్నాను.
నీ మీద వస్తారా?
అదేంటి చూసి కామెంట్ పెట్టండి.
రాని అమ్మ రాని అమ్మ రాని అమ్మ రాని అమ్మ అన్నాడు.
లేదమ్మా లేదమ్మా లేదమ్మా.
ఆ రాని అమ్మ రాని అమ్మ రాని అమ్మ ప్లేట్ నిండిపోయింది.
ఓకే
అది తట్టుకోలేకపోతున్నాను రా.
అమ్మా పీతలు తిన్నారా? నెక్స్ట్ బుజ్జిముండ కోడి లివరకాయలు వేసుకోండి.
లివర్ కర్రీ వేసుకోండి. Liver curry
liver వేసుకున్నావుగా, వేసుకోలేదా? రెండు ముక్కలు తిను, బాగుంది అది.
బాగుంది ఎవరు
ప్రసాద్ గాడు చూడు దగ్గరుండి అది వేసుకో ఇది వేసుకో అని తినిపిస్తున్నాడు.
అన్నయ్య కూడా వెళ్దాం అనుకున్నాడు, అదినే వద్దొద్దు అంటుంది.
వదిలి సిగ్నల్ ఇచ్చింది, నేను తింటాను నువ్వు సైలెంట్ కూర్చో తినేసావు అంది. అమ్మా ఇది తీసే అమ్మ తర్వాత.
ఇలా
సైడ్ ముక్కలు వేయలే నేను.
పొట్ట ముక్కలు
ఫ్రెండ్స్ పీతలు అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ చేపల పులుసు.
తలకాయ ఉంది లాస్ట్. అన్నయ్య తలకాయ తిన్నాడు.
ఇంకోటి ఉంది తలకాయ.
పద్ధతిగా చంటి పిల్లల్లాగా పద్ధతిగా శ్రద్ధగా కూర్చొని ఎంత నెమ్మదిగా తింటున్నారు.
తలకాయ తోకలు కూడా ఉన్నాయి.
చక్కగా ఆస్వాదిస్తూ తింటున్నారు.
అక్క
ఆహా, వద్దు
ఒక 2-3 కూరలు తెచ్చు.
అవును, పొట్ట నాది, చెయ్యి నీదైతే పొట్ట నాది.
వద్దు వద్దు అంటున్నా,
అక్కడ
వద్దు వద్దు అంటున్నా వడ్డిస్తున్న వదినమ్మ. తమ్ముడు తలకాయ చూసావా, శ్రద్ధగా తింటుంది మరదల పిల్ల.
శ్రద్ధగా చక్కగా పొందిగ్గా నీట్గా.
గోల దగ్గర మన మోషన్స్ అయ్యేటట్టు
అరే తమ్ముడు, అరే తమ్ముడు, ఏంట్రా మరదలు ఆగిపోయింది అప్పుడే.
తినలేకపోతున్నా నేను,
తినేసిదే తినలేదంటున్నావా లేకపోతే తినలే జోకేసిందిరా తమ్ముడు.
అందుకే మళ్ళీ అన్నం వరకు తినలేకపోతున్నా.
పాపం కొంచెం ఆనందంలో ఉందిగా.
అయ్యే అన్నయ్య ఏడ్రా?
తింటానే కానీ ఇంత తినేసరికి ఇంకా
అన్నయ్య రెస్ట్ రూమ్లోకి వెళ్ళాడా?
అన్నయ్య రెస్ట్ రూమ్ లోకి వెళ్ళాడు. రెండు కాళ్ళు ఎత్తేసాడు అన్నయ్య.
అమ్మాయి అమ్మాయి వేసే.
5ంటికి బయలుదేరాం.
కారం తెచ్చేసారా?
కింద దిగేసరికి ఆ టైం లేదంట షాప్.
కారం కారం తెచ్చేసారా?
కారం లేదంట.
కట్టేసారా?
షాప్ క్లోజ్ ఆదివారం మధ్యాహ్నం సెలవిస్తారు అనుకుంటా వాళ్ళకి.
ఆదివారంగా ఇవాళ.
మామూలుగా అసలు సెలవులు ఉండవు షాప్కి.
ఎవరికి
నేను ఇప్పుడు వచ్చేటప్పుడు ఉంటే తెస్తాలే, చూస్తాను వెళ్ళి కేజీ తీసుకొస్తాను.
అదే కారానికి వెళ్ళారుగా.
బాగుండిద్ది కారం, అదే వాడతా నేను అసలు.
రేపేమైనా అందించడానికి అవుద్దా మనకు?
అదే చూస్తా ఇప్పుడు లేకపోతే కానీ పోనీ రేపన్నా.
పొద్దున్నే కొంచెం అందిస్తే అది.
ఏమైందిరా అక్కడ ప్రాజెక్ట్ అయిపోయిందా రావణపడిది?
అయిపోయినాయి.
మరి ఇంకెక్కడ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఇంట్లో తయారు చేసి.
అన్నయ్య నువ్వు తింటే నేను కూడా ఏదో ఒకటి తినాలి, తమ్ముడు ఫీల్ అవుతాడు, కొంచెం ముందుగా వేసుకోనా.
బిస్కెట్లు ఇచ్చాడులే.
నా ఫోన్ ఫోన్
ఆడించుకున్నాడు ఆడే బిస్కెట్లు.
పక్కింట్లో అనుకుంటా.
ఫ్రెండ్స్, ముద్దుల మరదలు గుద్దుల తమ్ముడు.
అసలు ఎవరైనా గుద్దుల తమ్ముడు అంటే నమ్ముతారా అసలు?
ఏం తమ్ముడు సార్ నా ముందు ముందువా?
అసలు సైలెంట్గా ఉంటాడు, ఏమీ మాట్లాడు.
మీనింగ్ ఏంటి?
అయిపోయింది
అన్నయ్య నువ్వు వెళ్ళాక నా పరిస్థితి ఏంటి?
తమ్ముడు, ఏం లేదురా, అంతేగా అంతేగా.
అంతేగా అంతేగా.
బాయ్.
రాణి అమ్మ రాణి అమ్మ రాణి అమ్మ.
బాయ్.
రాని అమ్మ రాని అమ్మ రాని అమ్మ.
ఏమంటే వాళ్ళందరూ వెళ్ళిపోయే వరకు ఒక వీడియో తీయండి అసలు.
కాదు
కదలను కూడా కదలట్లేదు.
అడిగించుకుంటా. ఇప్పుడు మా తమ్ముడు మా మరదలో ఇంటికి వచ్చాం. చక్కని ఆతిథ్యం అయితే ఇచ్చారు, పొట్ట పగిలే అంత పెట్టారు.
ఆ గుండెలు కూడా బయటికి వచ్చేస్తున్నాయి.
అవన్నీ అయ్యో గుండెలు కూడా తన్నుకొని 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 వచ్చేస్తున్నాయి.
ఆగు, మళ్ళీ ప్రాపేస్తే మళ్ళీ
అందుకని చెప్పి
ఫ్లో మిస్ అయింది, ఫ్లో మిస్ అయింది అనమాట.
అది కాకపోతే ముందు ఈ ఫ్రేమ్ మాత్రం చాలా సంవత్సరాల తర్వాత రేరు
రేరు రేరు.
పెద్ద అన్నయ్య కిందకి వెళ్ళిపోయాడుగా ముందే.
జరిగిద్ది. పెద్దన్నయ్య మా అన్నయ్య బాలకృష్ణ అన్నయ్య కిందకి వెళ్ళాడు, తమ్ముళ్ళు ముగ్గురు ఇక్కడ ఉన్నారు, మరదళ్ళు ఏమో ఎదురు చూస్తున్నారు. అలాగా ఏంటి. అట్లాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కార్. ఫీర్ మిలింగే.
అలాగే అంటే మంచి మా ఛానల్ మంచి.
ఫీర్ మిలింగేనా?